ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు ప్రత్తిపాడు నియోజకవర్గంలోని 5 మండలాల్లోని ప్రజలు వివిధ ఆరోగ్య సమస్యలతో ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నటువంటి 21 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరైన 38,20,920 రూపాయల చెక్కుల్ని పంపిణీ చేశారు. అందులో ఆర్థికంగా గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వహణ కార్యదర్శి అయినటువంటి కీర్తిశేషులు కర్ణాటి సైదా బ్లాక్ ఫంగస్ తో వైద్యం చేయించుకుంటూ మరణించినందున వారి కుటుంబానికి ముఖ్యమంత్రి 12,09,700 రూపాయలు మంజూరు చేసి వారికి ఆర్థికంగా చేయూతనిచ్చారు.
ప్రభుత్వానికే చెల్లింది. ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. అదేవిధంగా ఆపదలో ఉన్నటువంటి క్యాడర్ను ఆదుకోవాలని గతంలో నిలిచిపోయినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ని తిరిగి ప్రారంభించి ఒక్క పత్తిపాడు నియోజకవర్గంలోనే 1,02,00,000 రూపాయలని
26 లక్షలు సార్. 1 crore 26 lakhs sir మన రిక్వెస్టెడ్ అమౌంట్. టోటల్ 62,81,000 మనకు వచ్చిన అమౌంట్.
నాకు తెలుసు. సో ఇప్పటి వరకు మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి 42 మందికి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ కింద మనం పంపిణీ చేయడం జరిగింది. 68 లక్షల రూపాయలు మనము వాళ్ళకి సహాయంగా అందించడం కూడా జరిగింది. ఈ రోజు మాత్రమే, అంటే రేపు 1వ తేదీ వాళ్ళ కుటుంబాల్లో జరిగినటువంటి నష్టాన్ని మనం ఎలాగో పూడ్చలేం. అయితే ఆర్థికంగా ఆ కుటుంబాలను ఆదుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న క్లియరెన్స్ డేలని పెట్టి సీఎంఆర్ఎఫ్ కింద హెడ్ ఆఫీస్ నుంచి ఏకంగా 21 మందికి 38 లక్షల రూపాయలు పంపిణీ చేయడం అనేటువంటిది ఈరోజు జరుగుతుంది. అందులో ఒక వ్యక్తికి 12 లక్షలు ఇవ్వడం అనేటువంటిది సీఎం రిలీఫ్ ఫండ్ చరిత్రలోనే మన పత్తిపాడు నియోజకవర్గంలో జరిగిందన్నది మాత్రం స్పష్టం. సో అది కూడా ఇప్పుడు మీకు 12 లక్షల రూపాయలు సైదా అని
కర్ణాటి సైదారావు.
కర్ణాట్ సైదారావు ఆ కుటుంబానికి ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతుంది. సో ఈ విధంగా కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల మేరకు వాళ్ళు 93% మ్యాండేట్ ఇవ్వడంతో అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు అయితే అభివృద్ధి కార్యక్రమాలు కూడా మరొక వైపు చేస్తూ రాష్ట్రంలో ఈరోజు దేశంలో ఎక్కడో మరుగున పడినటువంటి ఆంధ్రప్రదేశ్ని వైసీపీ పాలనలో మరుగున పడినటువంటి వైసీపీ పాలనలో మరుగుపడినటువంటి ఆంధ్రప్రదేశ్ను తిరిగి పునర్జీవనం చేయడం, పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి ఆర్నిశలు కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత లోకేష్ బాబు గారికి ప్రజలందరి తరపున, ముఖ్యంగా పత్తిపాడు నియోజకవర్గం తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, పత్తిపాడు నియోజకవర్గానికి కూడా కొత్త సంవత్సరంలో అన్నీ కూడా మరి అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. మనం ఎలాగైతే అనుకున్నామో గుంటూరు ఛానల్ కానీ, గుంటూరు మోడర్నైజేషన్ కానీ, నల్లమాడ మోడర్నైజేషన్ కానీ, అదేవిధంగా పర్చూరు.